Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
BJP ఒకవేళ అధికారంలోకి వస్తే రిజర్వేషన్ రద్దు చేస్తారు అని చెప్పేసి చర్చ. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్లకు సంబంధించిన రిజర్వేషన్లు నిజంగా రద్దు చేసే అవకాశం ఉందంటారా?
ఒక్కటేనండి, 370 ఆర్టికల్ రద్దయింది. 370 ఆర్టికల్ రద్దు కాకముందు అక్కడ రిజర్వేషన్స్ లేకుండే. 370 ఆర్టికల్ రద్దయిన తర్వాత అక్కడ రిజర్వేషన్స్ ప్రవేశపెట్టిండ్రు. అక్కడ బీసీలకు రిజర్వేషన్స్ ఉన్నాయి, ఎస్సీ ఎస్టీలకు కూడా అక్కడ రిజర్వేషన్స్ లేకుండే ఇదివరకు. ఇప్పుడు అక్కడ రిజర్వేషన్స్ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వస్తే అక్కడ 370 ఆర్టికల్ను మళ్ళీ తెస్తామని అంటాడు కదా. ఫరూక్ అబ్దుల్లా కూడా 370 ఆర్టికల్ను తెస్తానంటాడు కదా. మరి వాళ్ళ రిజర్వేషన్ రద్దు చేసేది BJP ప్రభుత్వం. ఒక్కసారి ఆలోచించుకోవాలి. వాళ్ళు 370 ఆర్టికల్ తెచ్చి ఎస్సీ ఎస్టీ బీసీలది రద్దు చేస్తామని అనేది వాళ్ళ, ఇవాళ 370 ఆర్టికల్ రద్దు చేసి బీసీ ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ చేసినటువంటి పార్టీ BJP. ఇవాళ ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ రాజశేఖర రెడ్డి కాలంలో ఒక ఆర్డర్ ద్వారా తెచ్చినటువంటి రిజర్వేషన్స్, ముస్లింలకు రిజర్వేషన్స్ తెచ్చింలో వాటిని రద్దు చేసి బీసీలకు ఆ స్థాయిలో ఇస్తామనేటువంటి BJP తప్పు చేసినట్ట, లేకపోతే మత ప్రాతిపదికగా రిజర్వేషన్స్ అమలు చేస్తాం అనేటువంటి కాంగ్రెస్ పార్టీ తప్పు చేసినట్ట? ఇది సమాజం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. దీని మీద నీలాపనిందలకు మోపై ఏది తోయగా యావత్ జనం telangana ప్రజానీకం అంతా BJP దిక్కు పోతుందని, నరేంద్ర మోడీ దిక్కు పోతుందని ఒక ఆలోచనతోటి, ఒక దురాలోచనతోటి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఉన్నాడో, రేవంత్ రెడ్డి గారు స్వయంగా రేవంత్ రెడ్డి గారు రిజర్వేషన్ రద్దు మీద ఆలోచన ఆరోపణ చేసుకుంటూ తిరిగిండు. ఇవాళ రాహుల్ గాంధీ గారు ఇవాళ కశ్మీర్ ఇష్యూను ఏదైతే 370 ఆర్టికల్ను రద్దు చేస్తానంటాడో, నేను చెప్పిన ఇష్యూను కనుక ముందడ పెట్టుకొని ఆలోచిస్తే దేనికి ఎవరు ముందటున్నట్టు? రిజర్వేషన్ రద్దుకు కాంగ్రెస్ పార్టీ ముందటున్నది, BJP పార్టీ?
ఓకే,
ఒకసారి ఆలోచించుకోవాలి.
ఇప్పుడు telangana లో సైలెంట్ ఓటింగ్ అనేది ఏ పార్టీకి పడిందంటారు, BJP కా కాంగ్రెస్కా?
కాంగ్రెస్కు సైలెంట్ ఓటు పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే బాజాబ్తోటే పడాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యే ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీకి మంత్రి ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రి ఉన్నాడు. ఇవాళ టీఆర్ఎస్ పార్టీకి ఎమ్మెల్యేలు ఉన్నారు, టీఆర్ఎస్ పార్టీకి పార్టీ ఉన్నది, అది టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ, దానికి అన్ని హంగులు ఉన్నాయి, ఆర్భాటం ఉన్నది. సైలెంట్ ఓటు అనేది జరిగింది BJP కి జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది? దానికి పార్టీ అనుకున్న స్థాయిలో ఓట్లు పడే అన్న స్థాయిలో, ఓట్లు పడే స్థాయిలో పార్టీ లేనప్పుడు మాత్రమే సైలెంట్ ఓటు అని అంటారు దాన్ని. అరే వాళ్ళకు లీడర్ లేడు, క్యాడర్ లేదు, ఎవ్వరు లేకున్నా కూడా సైలెంట్ ఓటు అయింది చూడు, అది మోడీ వేవ్ అయింది చూడు, అది సైలెంట్ ఓటు అని దాన్ని సైలెంట్ ఓటు అంటారు. కాబట్టి సైలెంట్ ఓటు BJP కి పడ్డది. పడ్డదే నిజమైతే రిజల్ట్ వస్తుంది, ఖచ్చితంగా రిజల్ట్ వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ప్రచార మాధ్యమాలల్లో మూతమవుతుంది. ఒక 2 రోజులైతే ఎగ్జిట్ పోల్ వస్తుంది, దాని తర్వాత 4వ తారీఖు అయితే పోలింగ్ వస్తుంది.
ఓకే. BJP మాట మాట్లాడితే హిందూ అంటది, పాకిస్తాన్ అంటది, ముస్లిం అంటది, రామ మందిరం అంటుంది, ఆర్టికల్ 370 రద్దు అంటుంది చెప్పేసి కాంగ్రెస్ వ్యాఖ్యలు నిజమే అంటారా?
ఒక్కటేనండి, హిందూ అనేది, హిందూ పోలరైజేషన్ అనేది, హిందూ ఐడియాలజీ అనేది, హిందూ అనేది మతం కాదండి. హిందూ అనేది జీవన విధానం.
ఓకే.
హిందూ అనేది జీవన విధానం. ఆ జీవన విధానంలో ముస్లింలు ఉంటాడు, ఆ జీవన విధానంలో క్రైస్తవులు ఉంటాడు, ఆ జీవన విధానంలో బౌద్ధు ఉంటాడు, ఆ జీవన విధానంలో జైన్ ఉంటాడు, ఆ జీవన విధానంలో పార్సీలు ఉంటారు. హిందూ జీవన విధానం ఒకటి అంతే తప్ప హిందూ అనేది మతం కాదండి. మన దయాకర్ గారు కూడా చెప్పిండ్రు ఆ విషయం. సీత మీద రామ మీద కామెంట్ చేసినటువంటి దయాకర్ గారు కూడా హిందూ అనేది ఒక జీవన విధానం అని. అది కాదు, తోయక మాట్లాడే ముచ్చట్లు ఇవన్నీ.
ఓకే. నమస్కారం.
నమస్తే.